గైస్, ఈ రోజు అయితే మన సీఎం రేవంత్ రెడ్డిని సినీ ప్రముఖులు అయితే కలిసారు. ఎందుకు కలిసారు, దేని గురించి చర్చించారు, అవన్నీ అయితే కొన్ని క్వశ్చన్స్ ఉన్నాయి. మన ముందు అయితే మన సుజిత్ అనలిస్ట్ అన్న అయితే ఉన్నాడు, అడిగి అయితే తెలుసుకుందాం. సో హాయ్ అన్న, ఈ రోజు సీఎం రేవంత్ రెడ్డిని సినీ ప్రముఖులు కలిసారు, దేని గురించి మాట్లాడుకునవచ్చు?
హాయ్. యాక్చువల్గా ఏంటంటే ఈరోజు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి మన ఎనుముల రేవంత్ రెడ్డి గారిని తెలుగు సినిమా పరిశ్రమకు చెందినటువంటి పెద్ద పెద్ద స్టార్ డైరెక్టర్లు, కొద్దిమంది నటులు, అలాగే స్టార్ ప్రొడ్యూసర్లు, ప్రొడక్షన్ హౌస్కి సంబంధించినటువంటి వాళ్ళు ఈరోజు రేవంత్ రెడ్డి గారిని కలవడం జరిగింది.
ఓకే, ఎస్,
సో మీరు చూస్తే కనుక రేవంత్ రెడ్డి సర్కార్, రేవంత్ రెడ్డి గవర్నమెంట్ ఇక్కడ తెలంగాణలో ఫామ్ అయిన తర్వాత మొట్టమొదటిసారిగా తెలుగు సినిమాకు సంబంధించినటువంటి పెద్దలంతా ఈరోజు తొలిసారి కలవడం జరిగింది.
ఓకే,
గతంలో చూసుకుంటే కనుక తెలుగు ఫిలిం ఇండస్ట్రీకి సంబంధించినటువంటి పెద్దలు కొత్తగా ఏర్పడినటువంటి గవర్నమెంట్స్ ఏవైతే ఉంటాయో, చంద్రబాబు నాయుడు గారి గవర్నమెంట్ కావచ్చు, లేదంటే కేసీఆర్ గారి గవర్నమెంట్ కావచ్చు, లేదంటే రాజశేఖర రెడ్డి గారి గవర్నమెంట్ కావచ్చు, కిరణ్ కుమార్ రెడ్డి గారి గవర్నమెంట్ కావచ్చు.
ఓకే,
సో ఆ కొత్తగా ఏర్పడినటువంటి గవర్నమెంట్కి సంబంధించి రాష్ట్రానికి ఎవరైతే ముఖ్యమంత్రి అవుతారో వాళ్ళని ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి తొలి నెలలోనే వెళ్ళి సాంప్రదాయం అనేది ఒకటి ఉందన్నమాట. వెళ్ళి వాళ్ళని గౌరవించుకునేటటువంటి సాంప్రదాయం అయితే ఫిలిం ఇండస్ట్రీ చేస్తూ వస్తుంది.
ఓకే, అవును
బట్ అన్ఫార్చునేట్లీ ఇక్కడ ఏమైందంటే రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ తెలుగు ఫిలిం ఇండస్ట్రీకి సంబంధించినటువంటి వాళ్ళు ఎవరు కూడా రేవంత్ రెడ్డి గారిని చాన్నాళ్ళు కలవలేదు.
అవును, చాలా డేస్ తర్వాత.
ఆల్మోస్ట్ ఒక 3-4 మంత్స్ కలవలేదు. తర్వాత ఏంటంటే అక్కడక్కడ చిన్న చిన్న ఈ విమర్శలు రావడంతో ఒకరు తర్వాత ఒకరు, ఒకరి తర్వాత ఒకరు వెళ్ళి కలుస్తూ ఉండేవాళ్ళు వాళ్ళ వాళ్ళ అవసరాలకు తగ్గట్టు. ఈరోజు ఏంటంటే రేవంత్ రెడ్డి గారితో సినిమా పెద్దలు మొత్తం, సినీ పరిశ్రమకు సంబంధించినటువంటి సినిమా పెద్దలు మొత్తం ఈరోజు గంపగుత్తగా వెళ్ళి రేవంత్ రెడ్డి గారితో మీటింగ్ చేయడం జరిగింది.
ఇప్పుడు దీనికి ఎక్స్ప్లెయిన్ ముందు ఒక క్వశ్చన్ ఉందన్న నాకు. ఇప్పుడు చాలా డేస్ తర్వాత ఈ సినీ ప్రముఖులు కలిశారు, ఎందుకు అంటే సీఎం అయినప్పుడు కొంతమంది కంగ్రాచులేషన్ చెప్పలేదు, చాలా డేస్ తర్వాత వెళ్ళి కలిశారు, ఎందుకు అనుకుంటారు మీరు?
ఇప్పుడు ఎందుకు కలవడం అంటే ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో సినిమా పరిశ్రమకి కొంచెం గడ్డు కాలం ఏర్పడింది అనేది సుస్పష్టం.
ఓకే,
సో తాజా పరిణామాలు మనందరికీ తెలుసు, ఏమేం జరుగుతుంది తెలంగాణ రాష్ట్రంలో, సినిమా పరిశ్రమకు గవర్నమెంట్కి మధ్య డిస్ప్యూట్స్ ఎలాగొస్తున్నాయి అనేది మనందరం చూస్తున్నాం.
అవును అవును,
అల్లు అర్జున్ ఇన్సిడెంట్ కావచ్చు, లేదంటే కనుక ఇంకా కొంతమంది తెలుగు సినిమా ఇండస్ట్రీకి సంబంధించిన వాళ్ళు చేసినటువంటి పనులు కావచ్చు. దానివల్ల గవర్నమెంట్కి తెలుగు సినిమాకి కొంచెం గ్యాప్ అయితే ఏర్పడినటువంటి పరిస్థితి అయితే మనం చూస్తున్నాం.
ఓకే,
సో దానికోసం అని చెప్పేసి అటువంటి గ్యాప్ను ఫుల్ఫిల్ చేయడం కోసం అని చెప్పేసి మొత్తం ఫిల్మ్ ఇండస్ట్రీకి సంబంధించినటువంటి ప్రొడ్యూసర్లు, డైరెక్టర్లు, హీరోలు అందరూ కలిసి వెళ్ళి కలవడం జరిగిందనమాట.
సో కలిసి ఏం డిస్కషన్ చేయొచ్చు అనుకుంటున్నారు మీరైతే?
ఇప్పుడు మొత్తం టోటల్గా 45 నిమిషాలకు పైనే ఈ మీటింగ్ అనేది జరిగింది. మొత్తం మీటింగ్లో ఉన్నటువంటి కన్వర్జేషన్లో మెయిన్ మెయిన్ పాయింట్స్ మనం మాట్లాడుకుంటే కనుక revanth reddy గారు మాట్లాడుతూ సినిమా ఇండస్ట్రీకి సంబంధించి మీకు ఎటువంటి సాయం కావాలన్నా నేను చేస్తాను, మన తెలుగు సినిమాని ఇంటర్నేషనల్ లెవెల్కి తీసుకెళ్తున్నారు, దానికి నేను చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నాను, ఆ స్టాండర్డ్స్ని మెయింటైన్ చేయడం కోసం మీకు ఎటువంటి సాయం కావాలన్నా నేను చేస్తాను, బట్ కానీ మీ సినిమాలకు సంబంధించి నేను అసెంబ్లీ సాక్షిగా చెప్పినటువంటి మాట ఏదైతే ఉందో బెనిఫిట్ షోలకి సినిమా టికెట్ల హైకులకి సంబంధించి నేను ఏదైతే అసెంబ్లీలో కామెంట్ చేశానో ఇక మీదట బెనిఫిట్ షోలు తెలంగాణ రాష్ట్రంలో ఉండవు, అలాగే హైకులు అనేటివి తెలుగు సినిమాకే కాదు ఏ సినిమాకు కూడా ఉండదు, సినిమా రిలీజ్కి సంబంధించి కానీ ఏదైనా కానీ ఆడియో లాంచెస్కి సంబంధించి కానీ బహిరంగ సభలకు ఎటువంటి పర్మిషన్లు ఉండవు అని ఏదైతే అసెంబ్లీలో revanth reddy గారు చెప్పారో ఆ మాట మీద అలాగే నిలబడతాను, ఇచ్చే ప్రసక్తే లేదని ఆయన మాట్లాడాడు.
ఓకే, ఎందుకన్నా ఎందుకు ఇచ్చాడు ఈ మాట? ఎందుకంటే ఇప్పుడు పెద్ద పెద్ద మూవీస్ చాలా ఖర్చు పెట్టి తీస్తారు కాబట్టి బెనిఫిట్ షో వల్ల కొంచెం ప్రొడ్యూసర్స్ కూడా ప్లస్ అయి ఉండొచ్చు కదా.
బెనిఫిట్ షోస్ వల్ల ఏమవుతుంది అంటే కనుక ప్రొడ్యూసర్లకు డబ్బులు వస్తాయి సరే, కాకపోతే ఏంటంటే మన రీసెంట్గానే చూశారు కదా, ఒక సినిమాకు సంబంధించి ఒక బెనిఫిట్ షోకి ఆ సినిమా హీరో రావడం, అక్కడకు వచ్చిన తర్వాత ఈ రోడ్ షోలు అవి ఇవి జరగడం, అక్కడ తొక్కిసలాట జరగడం, ఆ తొక్కిసలాట వల్ల ఒక ప్రాణం పోవడం, ఇంకొక ప్రాణం ప్రాణాపాయ స్థితిలో అక్కడ హాస్పిటల్లో చేరి కొట్టుమిట్టాడడం, ఇవన్నీ పరిణామాలు చూసిన తర్వాత revanth reddy గారు నిర్ణయించుకున్నటువంటిది ఏంటంటే ఇక ఇటువంటి వాటికి స్వస్తి పలకాల్సిన అవసరం ఉంది.
అవును,
సినిమా హీరో ఎంతసేపు ఉన్నా సినిమా పనిచేశాడా, సినిమా రిలీజ్ చేశాడా, అంతే, ఇంట్లో ఉండాలి. బయటికి వచ్చి రోడ్ షోలు చేస్తాను, అన్వాంటెడ్ రోడ్ షోలు చేస్తాను అంటే ప్రజలకు ఇబ్బంది కలిగిస్తానంటే నేను ఇంకా ఉపేక్షించేదే లేదు అంటూ revanth reddy గారు చెప్పడం జరిగింది.
ఇప్పుడు ఇదే ఎందుకు తీసుకొచ్చారన్న ఈ ఆప్షన్? ఎందుకంటే గత ప్రభుత్వంలో ప్రొడక్షన్ బాగుండే మంచి ఈవెంట్స్ చేసుకున్నారు, బాగా బాగా గ్రాండ్గా చేసుకున్న వాళ్ళు. ఇప్పుడు ఈ ప్రభుత్వంలో ఎందుకు ఈ ఆప్షన్ లేదు? అంటే ఈ ప్రొడక్షన్ ఫెయిల్ అయిందంటారా ఈ ప్రభుత్వంలో?
ఏం ఫెయిల్ అయిందా పాస్ అయిందా అనేది కాదు, ఇన్సిడెంట్ జరిగింది, అది గవర్నమెంట్ ఫెయిల్యూరా లేదంటే అక్కడ థియేటర్ వల్ల ఫెయిల్యూరా లేదంటే ఇంకొక ఫెయిల్యూరా అనేది పక్కన పెడితే ఒక ఇన్సిడెంట్ జరిగింది, దాన్ని కట్టడి చేయాలి, ఇంకా ముందు మళ్ళీ అటువంటివి జరగకూడదు.
ఓకే,
సో దానికి ముఖ్యమంత్రి గారు ఒక నిర్ణయం తీసుకున్నారు. ఆ నిర్ణయాన్ని కంప్లీట్గా ఆయన దాని మీదనే స్టాండ్ అయి ఉన్నారు. సో అదే వాళ్ళకు తేల్చి చెప్పారు. ఇక revanth reddy గారి ముందు తెలుగు ఫిలిం ఇండస్ట్రీకి సంబంధించినటువంటి ఈ పెద్దలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ వాళ్ళ సమస్యలు చెప్పుకోవడం జరిగింది. వాటన్నిటికీ ముఖ్యమంత్రి గారు కొన్నిటికి సానుకూలంగా స్పందించడం జరిగింది, మరికొన్నిటికి వ్యతిరేకంగా స్పందించడం జరిగింది. అండ్ అంతిమంగా అయితే మాత్రం revanth reddy గారు తెలుగు ఫిలిం ఇండస్ట్రీకి ఎదురుగా కొన్ని ప్రతిపాదనలు పెట్టడం జరిగింది. మీరు ఈ వీటన్నిటికీ ఏదైతే ఉందో, నా ప్రతిపాదనలు ఏవైతే ఉన్నాయో ప్రభుత్వం తరపున, ఆ వాటన్నిటికీ మీరు ఒప్పుకుంటే మీకు కావాల్సింది నేను చేసి పెడతాను.
ఓకే.
ఇండస్ట్రీ బాగుండడం కోసం మీకేం కావాలో అవన్నీ నేను చేసి పెడతాను, బట్ మీరు నా ప్రతిపాదనలకు ఒప్పుకుంటే మాత్రమే అని చెప్పేసి చెప్పారు. సో ఆ ప్రతిపాదనలు ఏంటనేది ఒకసారి చూద్దాం మనం. సో ఆ ప్రతిపాదనలు ఏంటనేది మనం ఒకసారి చూద్దాం.
ఓకే.
ప్రభుత్వం చేపడుతున్నటువంటి మంచి కార్యక్రమాలకు సినిమా ఇండస్ట్రీ నుంచి ప్రోత్సాహం కావాలి. అంటే ఇప్పుడు ప్రతి గవర్నమెంటు ఓకేనా ప్రజలకు సంబంధించి మంచి పనులు చేస్తుంటుంది, ఓకేనా. అది మంచి పని, మేము ఇది ప్రజలకు ఉపయోగపడే పని చేస్తున్నాం, మీరు ప్రజలకి దీన్ని చేర్చండి అంటే సినిమా అనేది హద్దు లేనటువంటి సాధనం ప్రజలకు చేరడానికి.
Okay. Okay.
Cinema నటులు ఏం చెప్పినా ఏం చూపించినా అది ఎటువంటి ఆటంకం లేకుండా డైరెక్ట్గా చేరుతుంది ప్రజలకి.
ఓకే.
సో దానికోసమని revanth reddy గారు ఏం చెప్పారంటే, మా ప్రభుత్వమే ఏ మంచి కార్యక్రమం చేసినా సరే సినిమా ఇండస్ట్రీ దానికి సహకరించాలి, first point.
Okay.
So second point, డ్రగ్స్కి వ్యతిరేకంగా మాదక ద్రవ్యాల నిర్మూలనకు సహకరించాలి. అంటే ఈ పాయింట్ చాలా కీలకమైనటువంటి పాయింట్ ఇది.
Okay.
ఎందుకంటే మనం గతంలో చూసాం, తెలంగాణ కొత్తగా ఏర్పడిన తర్వాత తెలంగాణలో కొత్తగా గవర్నమెంట్ ఫామ్ చేసినటువంటి బీఆర్ఎస్, గతంలో టీఆర్ఎస్ వాళ్ళ ప్రభుత్వం ఉన్నప్పుడు తెలుగు ఫిలిం ఇండస్ట్రీ మీద బీభత్సంగా డ్రగ్స్కి సంబంధించినటువంటి కేసులలో చాలామంది నటులు, సాంకేతిక నిపుణులు, డైరెక్టర్లు, ప్రొడ్యూసర్లు కూడా ఇరుక్కోవడం జరిగింది. మీకు గుర్తుండే ఉంటుందన్నమాట.
అవును, గుర్తుంది.
సో ఆ కేసుని బట్టి మనం ఏం అర్థం చేసుకోవాలి, తెలుగు ఫిలిం ఇండస్ట్రీలో కూడా డ్రగ్స్ అనేది విచ్చలవిడిగా వాడకంలో ఉంది అనేది మనం స్పష్టంగా నమ్మాల్సిన విషయం.
ఉంది.
సో ఇక్కడ revanth reddy గారు మాట్లాడేది ఏంటంటే, డ్రగ్స్కి వ్యతిరేకంగా మాదక ద్రవ్యాల నిర్మూలనకు మీరు సహకరించాలి అంటే ఇండైరెక్ట్గా కాకుండా డైరెక్ట్గానే మీ ఇండస్ట్రీలో ఉన్నటువంటి ఈ డ్రగ్స్ని మీరు మీకు మీరుగా దాన్ని నాశనం చేయాలి అని చెప్పేసి చెప్పడం జరిగింది. అలాగే ఆయన మాట్లాడుతూ డ్రగ్స్కి వ్యతిరేక కార్యక్రమాల్లో హీరోలు హీరోయిన్లు ఖచ్చితంగా పాల్గొనాలి. సో ఇది అవేర్నెస్ అనమాట, సోషల్ అవేర్నెస్ ఇది.
ఓకే.
ఇక్కడ ఏంటంటే చూడండి, ఇప్పుడు డ్రగ్స్కి సంబంధించి గంజాయి కానీ ఇటువంటి మాదక ద్రవ్యాలు వాడి అభం శుభం తెలియని ముక్కు పచ్చలారని కౌమార దశలో ఉన్నటువంటి యువతి యువకులు ఆ దుర్మార్గపు ఆ నీచమైనటువంటి డ్రగ్స్కి బానిసలైపోయి ఎంతోమంది తల్లిదండ్రుల కడుపు కోతకు బలైపోతున్నారు.
దీంట్లో నాకు రెండు క్వశ్చన్స్ ఉన్నాయన్న. ఇప్పుడు డ్రగ్స్ గురించి మీరు మాట్లాడుతున్నారు కదా, కొంతమంది హీరోలు యాడ్స్ కూడా చేస్తున్నారు దీనికి సంబంధించిన డ్రగ్స్కి.
నేను అది కూడా చెప్తాను,
ఇంకోటి నాకు ఇంకో క్వశ్చన్ ఏంటంటే, ఇప్పుడు డ్రగ్స్కి వ్యతిరేకంగా అనేసి మీరు అంటున్నారు కదా, ఇది అర్థం అవ్వచ్చు అర్థం కాకపోవచ్చు క్వశ్చన్. ఇప్పుడు వ్యతిరేకంగా ఉండమని చెప్పారు కదా, ఇప్పుడు సినిమాల్లో సిగరెట్ సీన్ వచ్చినా కూడా అవన్నీ అవాయిడ్ చేయమంటారా?
నేను అదే చెప్తాను.
ఓకే
సో ఇప్పుడు డ్రగ్స్ వ్యతిరేక ప్రచార కార్యక్రమాల్లో హీరో హీరోయిన్లు పాల్గొనాలంటే అర్థం ఏంటి? మీ సినిమాలలో డ్రగ్స్కి సంబంధించి ఏవి ఉండకూడదు, ఓకేనా?
ఓకే
సిగరెట్ కానీ గుట్కా కానీ పాన్ మసాలా కానీ. నాకు కోపం వచ్చే విషయం ఏంటంటే, సినిమా ఇండస్ట్రీకి సంబంధించినటువంటి సూపర్ స్టార్ హీరోలని ప్రజలు అంటే ప్రేక్షకులు ఎలా ఫీల్ అవుతారంటే, వాళ్ళొక డెమి గాడ్స్, అంటే ఒక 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 చిన్న తరహా దేవుళ్ళలాగా వాళ్ళని ఫీల్ అవుతూ ఉంటారు. వాళ్ళ గురించి రక్తాలు చేతులు కోసుకుంటారు, కాళ్ళు కోసుకుంటారు, ఇంకా ఏమైనా కోసుకుంటారు.
ఓకే
సో తెలుగు సినిమా నటుల పట్ల తెలుగు ప్రజలకు, తెలుగు ప్రేక్షకులకు ఉన్నటువంటి ప్రేమ అటువంటిది.
అవును
అటువంటి ప్రేమను మీరు పొందుతున్నటువంటి సినిమా హీరోలు మీరు ఎంత బాధ్యతగా ఉండాలి.
అవును.
నేను ఒక పోస్టర్ చూపిస్తాను. సూపర్ స్టార్ కృష్ణ గారి అబ్బాయి,
Okay, ad pan bar.
Super star Krishna గారి అబ్బాయి హిమ్సెల్ఫ్ ఈయన super star Mahesh Babu.
Okay.
So ఈ రోజు ఈయన పాన్ వరల్డ్ లెవెల్లో మూవీస్ చేస్తున్నాడు.
అవును
అంటే కొన్ని కోట్ల మంది ఇతన్ని ఇష్టపడతారు.
అవును.
నాకేమీ మహేష్ బాబు మీద కోపం లేదు. మహేష్ బాబు ఫ్యాన్స్కి నేను చెప్తున్నాను, మహేష్ బాబు గారి మీద నాకేమీ కోపం లేదు. ఇన్ఫ్యాక్ట్ మహేష్ బాబు గారు చేసినటువంటి తొలి సినిమా రాజకుమారుడు నుంచి ఇప్పటిదాకా ప్రతి cinema first day first show చూశాను నేను మహేష్ బాబుని. మీకంటే ఎక్కువ ఫ్యాన్ని నేను, అయినా కూడా చెప్తున్నా, మహేష్ బాబు అంటే నాకెంతో ఇష్టం అండి.
ఓకే.
కానీ కొన్ని కోట్ల మంది అభిమానించేటటువంటి మహేష్ బాబు ప్రాణాలు తీసేటటువంటి పాన్ మసాలాలకు బ్రాండింగ్ చేస్తున్నాడు.
డబ్బు కోసం అంటారా ఇదంతా?
డబ్బు కోసమా మరి ఇంకో దానికోసమా అనేది ఆయనకు తెలిసిన విషయం అండి.
ఓకే.
కాకపోతే ఈయనకు బాధ్యత అనేది ఉండాలి.
అవును, ఉండాలి.
ఈయనే కాదు, తెలుగు సినిమా ఇండస్ట్రీలో ఇటువంటి హీరోలు చాలా మంది ఉన్నారు. సో వాళ్లకు నేషనల్ వైడ్ ఫాలోయింగ్ కోసమో లేదంటే డబ్బు కోసమో మరో దానికి ఏమి ఈయనకేం డబ్బు కొదవా? ఏం కొదవా ఈయనకి డబ్బుకి?
అవును,
ఒక సినిమా చేస్తే 100 కోట్లు వస్తాయిగా, ఈయనకి అవసరమే ఉంది ఇటువంటి దరిద్రపు కొట్టు పాన్ మసాలాలకు సంబంధించి లేదంటే సిగరెట్లకు సంబంధించి దానికి సంబంధించి.
వస్తాయి వస్తాయి.
ఒకానొక దశలో ఇదే మహేష్ బాబు నన్ను చూసి నా అభిమానులు చెడిపోతున్నారు కాబట్టి నేను సిగరెట్ తాగడం మానేస్తానని చెప్పినటువంటి వ్యక్తి.
అవును
ఆ రోజు ఈ మనిషిని చూసి మేము ఎంతో గర్వంగా ఫీల్ అయ్యాం, అరే మహేష్ బాబు ఫ్యాన్స్ పట్ల ఎంత కన్సర్న్డ్గా ఉన్నాడు అని చెప్పేసి.
అవును.
ప్రతి ఒక్క హీరోని హీరోయిన్ని కూడా ఓకేనా ఈ డ్రగ్స్ మహమ్మారికి వ్యతిరేకంగా ప్రచార కార్యక్రమాల్లో పాల్గొనాలని చెప్పేసి ముఖ్యమంత్రి గారు ప్రతిపాదించారు. అలాగే సినిమా టికెట్లపై విధించే సెస్సును ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్నటువంటి ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ నిర్మాణానికి ఉపయోగించాలి.
ఓకే.
మనము సినిమా టికెట్ కొంటాం, ప్రతి టికెట్ మీద గవర్నమెంట్కి ట్యాక్స్ వెళ్తుంది.
Okay
ఆ ట్యాక్స్ని మనం సెస్ అంటాం. ఈ సెస్ ద్వారా వచ్చేటటువంటి అమౌంట్ని revanth reddy గారు ఏమంటున్నారంటే, మా ప్రభుత్వం నిర్మిస్తున్నటువంటి ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ అంటే గురుకులాలు కావచ్చు, కులము మతము ఇటువంటిది ఏదీ లేకుండా, ఓకేనా, అందరినీ సమిష్టిగా అందులో కూర్చోబెట్టి చదువు చెప్పేటటువంటి రెసిడెన్షియల్ స్కూల్స్ ఏవైతే కొత్తగా నిర్మించదలిచారో చూడు, ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ని తెలంగాణలో విద్యార్థుల కోసం రేవంత్ రెడ్డి సర్కార్ మరో శుభవార్త వినిపించింది.
okay okay
రాష్ట్రంలో విద్యా వ్యవస్థపై ప్రత్యేక దృష్టి సారించిన రేవంత్ రెడ్డి ప్రభుత్వం యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్స్ని నిర్మించ తలపెట్టింది. మొత్తం రాష్ట్రంలోని 28 నియోజకవర్గాల్లో ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ పాఠశాల నిర్మాణాలను ప్రభుత్వం చేపట్టింది. ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సినటువంటి పాయింట్ ఏంటంటే, వర్గం కానీ వర్ణం కానీ మతం కానీ భేదాలు అనేటివి లేకుండా సమాజంలో విద్యార్థులు మొత్తం ఒకే చోట కార్పొరేట్ లెవెల్స్కి ధీటుగా, అంటే ఇప్పుడు మనం 1,00,000 రూపాయలు కట్టి సంవత్సరానికి ఒక కార్పొరేట్ స్కూల్లో ఏదైతే చదివిస్తామో గవర్నమెంట్ స్కూల్లో కూడా అదే స్థాయి స్టాండర్డ్స్ మెయింటైన్ చేస్తూ, ఓకేనా, కార్పొరేట్ విద్యా సంస్థలకు ధీటుగా నాణ్యమైనటువంటి విద్యను అందించే ప్రయత్నంలో వచ్చినటువంటి ఒక స్కీమే ఇంటిగ్రేటెడ్ స్కూల్స్. సో ఈ స్కూళ్ళ నిర్మాణం కోసం ఆ సెస్ అమౌంట్ని వినియోగించాలి అని చెప్పేసి revanth reddy గారు చెప్పడం జరిగిందనమాట. బెనిఫిట్ షోలు, టికెట్ల రేట్లు పెంపు ఉండవు. ఫైన్, మీరు ఆల్రెడీ చెప్పారు.
okay సో thanks అన్న, చాలా బాగా అయితే ఎక్స్ప్లెయిన్ చేశారు. ఇవాళ సీఎం రేవంత్ రెడ్డిని కలిసిన సినీ ప్రముఖుల గురించి అయితే చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేశారు. మేబీ సినీ ప్రముఖులు కూడా ఇప్పటి నుంచి చాలా సంతోషంగా హ్యాపీగా వర్క్ చేసుకుంటారు, మంచి మంచి సినిమాలు చేస్తారు అనేసి అయితే అనుకుంటున్నాను. So thank you so much guys.
Thank you.